రాజేష్ గారు ఎలా జరిగింది దర్శనం?
దర్శనం సూపర్.
సూపరా. తాతగారి దగ్గరికి తీసుకెళ్ళాం, మోకాలు చెప్పులు అరిగిపోయామా, నువ్వు కుదురు కూర్చోవాలి చూడన్నారు.
అది ఇంకా
ఏటా అత్తగారు తెగ రెడీ చేస్తున్నావు?
ప్రతి సంవత్సరం సంవత్సరం ఎండాకాలం చదువుకుంటే గుండు గీయించుకుని వెళ్ళిపోయేవాళ్ళం.
అన్నది తెలియదు కదా, అందుకని నేనైతే అన్ని
అలాంటి ఆవిడే ఇంకొక
First shop, next shop, next shop, next shop.
భోంచేద్దామా? Okay అండి, మా ఆయన గారు అయితే
బజ్జీలు బాగున్నాయి, వెళ్ళే చట్నీలు బాగుంటున్నాయి.
ఏంటంటాం?
నాలోను కూడా ఒక కళ ఉంది, ఆ కళ మీకు త్వరలో చూపెడతాను.
ఏటా అత్తగారు తెగ రెడీ చేస్తున్నావు?
పట్టు చీరలు కదా, పట్టు చీరల్లోని అంతా సెట్ చేసుకుని అన్ని పిన్నిస్లు పెట్టుకుంటేనే కానీ ఇంట్లో ఉండగలమా లేదా అన్నది తెలియదు కదా, అందుకని నేనైతే అన్ని పిన్నిసులు పెట్టి బందోబస్తుగా రెడీ అయిపోయాను.
అయిపోయిందా?
మరి మా అత్తగారు రెడీ అవ్వాలి కదా, అందుకని.
ఒక పిన్ని సరిపోతుంది మనకి.
మా అత్తయ్య నేను ఈ శారీస్లో రెడీ అయ్యాక మా ఇద్దరికి కూడా మంచి కాంప్లిమెంట్స్ వచ్చేసాయి. యాక్చువల్లీ ఈ రెండు శారీస్ కూడా నేను చాలా స్పెసిఫిక్గా చూస్ చేసుకున్నాను. ఈ రెండు శారీస్ కూడా నేను Dhanyas boutique అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే తీసుకున్నాను. యాక్చువల్లీ తను ఒక డాక్టర్, బట్ ప్యూర్ ఇంట్రెస్ట్తో టెక్స్టైల్ బిజినెస్లోకి అయితే వచ్చారు. రీజనబుల్ ప్రైస్కి అందరికీ శారీస్ అండ్ కుర్తీస్ అందించడం వీళ్ళ స్పెషాలిటీ. పట్టు శారీస్లో అయితే వీళ్ళ దగ్గర నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి వాళ్ళు తీసుకోవడం వల్ల హోల్సేల్ ప్రైసెస్కి మనకి ఇచ్చేస్తున్నారు. ఒక్కసారి వాళ్ళ పేజ్ చెక్ చేయండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది, చాలా రీజనబుల్ ప్రైసెస్ కి. వాళ్ళ Instagram ID and contact number నేను డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాను, డిస్ప్లే కూడా చేస్తాను. ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి వాళ్ళ దగ్గర కలెక్షన్ అంతా చూడండి, అదిరిపోతుంది.
మా అత్తగారి గాజుల కోసం, నా గాజుల కోసం ఇవి కొన్నాను అనమాట. నావి రెండు, మా అత్తగారు ఒకటే. అన్ని రకాల ప్లెయిన్ కలర్స్ అనమాట. మా అత్తగారు ఎక్కువ వేసుకునేవి ప్లెయిన్ కలర్సే కాబట్టి అన్ని రకాల ప్లెయిన్ కలర్స్, సైడ్ గాజులు.
పెద్ద ఏముంటాయి నాకు ఏమి నచ్చితే చూడు.
ఇవి బాగానే ఉంటాయి, ఇవి బాగుంటాయి.
అవి తీసేసాను. ఈ డార్క్ ఎక్కువ ఉన్నాయనా?
ఏవి?
ఈ లైట్ రంగు అవి తీసే. అంటే డార్క్ రంగు అంచు ఉందానా?
ఇది మెరుపు ఉన్నది, ఇది మెరుపు లేదమ్మమ్మ పెద్దగా.
పెట్టే,
అది
అవి పెట్టే,
అయ్యి
పెట్టే.
ఇది వేరే వేరేది, అది వేరే ఎరుపు.
తలతలాడేస్తున్నారు అత్తగారి కోళ్ళను. జిగేలు జిగేలు మెరిసేస్తున్నారు.
జిగేలు రాణిలా మెరిసేస్తున్నాను మరి. అది కొన్నాక అక్కడ రెండు ఇక్కడ రెండు లేవు.
ఏంటంటే మనం ఇలా హడావిడిగా బయలుదేరేటప్పుడు ఈజీగా వీటిని అయితే ఏ కలర్ కావాలంటే మ్యాచింగ్ ఈజీగా తీసుకోవడానికి ఉంటది అనమాట.
దీని మీద ఎట్టి ఇలాగిది లోపల పోతుంది.
అలాగే అమ్మమ్మ.
నా గాజులు ఇదిగోండి.
మనవి కొంచెం ఎక్కువ ఉంటాయి కదా, అన్ని రకాల మ్యాచింగ్స్ కావాలి కాబట్టి నాకైతే 2 తీసుకున్నాను నేను. 2 సంవత్సరాలు అయ్యి ఉంటుంది ఇది తీసుకొని. ఇదైతే మాత్రం రీసెంట్ గానే తీసుకున్నాను, సరిపోవట్లేదు బ్యాంగిల్స్ కి అనేసి. చక్కగా చూడడానికి అందంగా ఉన్నాయి, ప్రైస్ కూడా తక్కువలో వస్తున్నాయి. ఇలా ఆర్గనైజ్ చేసుకుంటే నీట్ గా కనిపిస్తాయి కాబట్టి నేను మీషోనే ఎక్కువగా వాడేస్తాను. ఇలా జాగ్రత్తగా తీసుకోవచ్చు, జాగ్రత్తగా పెట్టేసుకోవచ్చు. మళ్ళీ మ్యాచింగ్స్ చాలా ఈజీగా కనిపించేస్తాయి. పైనుంచి చూసుకొని మనకి ఏ కలర్ కావాలంటే అది తీసుకొని ఈజీగా మనం తీసేసుకోవచ్చు. చూసారా ఎంత ఈజీగా కనిపిస్తున్నాయో. నాకు ఇవైతే చాలా బాగా నచ్చాయి, చాలా బాగా హెల్ప్ అయ్యాయి కూడా. అసలే మనంతా కూడా హడావిడి బ్యాచ్ కదా, నాలా హడావిడి బ్యాచ్ వాళ్ళకి ఇవి బాగా యూజ్ అవుతాయి. గబగబా తీసుకోవాలి మ్యాచింగ్ అనుకున్నప్పుడు తప్పని కనిపించేస్తే తీసేసుకోవచ్చు, వేసేసుకోవచ్చు. ఏంటి ఏంటి ఏ ఏటి ఏటి తల్లి, నువ్వు వచ్చేస్తావు మాతో పాటు?
ఇప్పుడు అంత తీసుకెళ్తా, అందరూ రెడీ అయిపోయారు.
వచ్చేద్దామా? వచ్చేస్తావా?
దాదా టైం 10:20 అయిందనమాట.
ఎండ అరగదీసేస్తున్నప్పుడు మేము ఇంత గ్రాండ్గా రెడీ అయ్యి వెళ్తున్నాం. ఎండ అరగదీసేస్తున్నప్పుడు
ఎండాకాలం
చాలా తర్వాత మళ్ళీ మనం బయటకు అయితే వెళ్తున్నాం అనమాట. ఆ రీజన్స్ కూడా ఉన్నాయి, మామూలు ఊరికి వెళ్ళట్లేదండి బయటకు వెళ్ళడానికి అయితే రీజన్స్ కూడా ఉన్నాయి కదా. ఇప్పుడు చెప్తే అంతే, యువతలు జరిగి యువతలు జరిగి యువతలు జరిగి
ఎప్పుడు చెప్తే ఎన్ని చుట్లు చెప్పినా అంతే,
చెప్పాలి.
చెప్పడమే.
ఆలకించడు మా వాడు. తెలిసినా మీకు?
చూసారు ఎలా మార్చేస్తుందో మాట మా అత్తగారు.
ఎప్పుడు ఎన్ని చుట్లు చెప్పినా సరే ఆలకించడు. నేటి వీడియోలు తీయమని
అంటే తమ్ముళ్ళు పెట్టడం మానేమంటావమ్మా?
ఎన్ని చుట్లు చెప్పినా వీడియోలు తీయమంటే తీయడు.
తమ్నేలు
ఎండల్లో బాగా తీస్తే బాగుంటుందని మా వాడు కసి పెంచుకున్నాడు.
ఎండల్లో తీయాలన్నమాట. ఎండాకాలంలో మామూలుగా ఉంటది ఇటు మరి మనకి.
కసి పెంచుకున్నాడు అనమాట.
ఎండాకాలంలో బాగా ఎక్కువగా మన వీడియోల్లో కనిపించేది మాతో పాటు ఇంకొక ఐటమ్ ఉంటది. ఏంటి బుజ్జి అది?
ఏంటి?
మామిడికాయ పచ్చడి.
ఓకే.
ఓకే, జిపిటి కాలేజ్ నుంచి ఇలా స్ట్రైట్గా వచ్చేస్తే మన షాప్కి వచ్చేసాం.
ఇదిగో డైరెక్ట్గా షాప్కి వచ్చేసాం.
ఇదిగోండి పట్టణంలో బలరుచులు.
స్వామి గుడికి వచ్చి మన షాప్కి వచ్చి
ఇదిగోండి మన షాపు. మన షాపు పైన ఇదిగోండి గ్రీన్ కలర్ బోర్డుతో అత్తయ్య నేను ఉంటాం.
రాయశ్రీ గారు ఇద్దరు కూడా షాప్కి వెళ్తున్నారు.
డైరెక్ట్గా అయితే షాప్కి వచ్చి కూర్చున్నాం. ఏంటి తమ్నేలేమో అలా పెట్టారు, షాప్కి వచ్చి కూర్చున్నారు ఏంటా అనుకుంటున్నారు కదా. ఎందుకు వచ్చామమ్మ షాప్కి?
షాప్లో కూర్చొని టిఫిన్ చేయడానికి.
దాంట్లో 2 ఇడ్లీ ఒక గారి ఒక దాంట్లో.
ఈ బాగున్నారా బజ్జీలు?
బజ్జీలు బాగున్నాయి, వెళ్ళే చట్నీలు బాగుంటున్నాయి, గట్టిగా వేస్తున్నారు.
ఎక్కడెక్కడ పక్కనేనా?
క్వాంటిటీ మన షాప్ పక్కనే 20 రూపాయలకి 3 ఇడ్లీ వేస్తున్నారు, కడుపు నిండిపోతుంది. అది అన్నం తిన్నట్టు ఉంటుందా?
20 రూపాయలు 20 రూపాయలు 3 ఇడ్లీలు.
20 రూపాయలు 3 ఇడ్లీ.
అంతే.
నేనంటే చట్నీ చాలా బాగుంటుంది, గట్టి చట్నీ వేస్తున్నారు.
బాగా తింటున్నారు అంటే మన ఇద్దరం బాగా తింటలేదండి.
నాలో నాకు నచ్చింది బాగా ఏంటంటే, నేను ఇంటి దగ్గర ఉన్నా ఎక్కడున్నా సరే నేను నవ్వుతూ ఉంటాను, నా చుట్టుపక్కల ఉంటున్న వాళ్ళందరినీ కూడా సరదాగా నవ్విస్తూ ఉంటాను అనమాట. సో మన షాప్ ఉంది కదండి, పక్కనే కొత్తగా సంటి అని పెట్టారనమాట. ఇలా వచ్చినప్పుడు టేస్ట్ చేయండి, అదిరిపోతుంటుంది. అలాగే మన పక్క షాప్ సంటి, నెక్స్ట్ మన షాపు, నెక్స్ట్ వెల్డింగ్ షాప్ brother, అలాగే నెక్స్ట్ ఇంకో షాప్ అనమాట. సో మొత్తం అందరూ కలిసి టైం సెట్ అయిందని బట్టి అందరూ కలిసి ఉన్నాం కదా, ఒక ఫోటో వీడియో తీసుకున్నాం అనమాట అండి. ఇవే అండి మా 4 షాపులు, సంటి, పట్టణ పలుసు, పక్కన వెల్డింగ్ షాపు, పక్కన ఇంకో బ్రదర్ షాప్ అనమాట.
ఏటి అండ కారు రానే
దా రా రండి. అంతా స్కెచ్ అనమాట. ఉదయం 10 గంటలకు షాప్ తీసేసి బయలుదేరాం, టిఫిన్ చేసి బయలుదేరాం అనుకోండి, 10, 10:30, 11 అవుద్ది.
కాదు కాదు నానక ఇటువైపు కాదు అటువైపు.
కరెక్ట్గా అక్కడికి వెళ్ళేసరికి, దేవాలయంకి వెళ్ళేసరికి అప్పుడు ఖాళీగా ఉంటుంది గుడి. తర్వాత భోజనం చేసి వచ్చేయచ్చనే కరెక్ట్గా స్కెచ్ అనమాట. ఇది మామూలు స్కెచ్ కాదు.
తడుతున్నారంటావా?
అచ్చంపేటలో కొత్తగా పెట్టిన బంక్ ఇది.
ఏటి
సరే ఎంత సార్? 2000 కొట్టాము. అదే గుర్తు ఇక్కడ కాకుండా మా ఊరికైతే అన్నవరం దగ్గర అనమాట.
బాల్స్ అంట.
ప్రతి సంవత్సరం సంవత్సరం ఎండాకాలం చదువుకుంటేప్పుడు గుండు గీయించుకుని వెళ్ళిపోయేవాళ్ళం, సైకిల్ మీద వెళ్ళిపోయేవాళ్ళం అనమాట మా ఊళ్ళో ఉండేటప్పుడు అయితే.
పోతాను చూడేటి
తలుపులు
అన్నవరం అనగానే మీ అందరికీ గుర్తొచ్చేది ప్రసాదం, కానీ నాకు గుర్తొచ్చేది మాత్రం చిన్నప్పుడు రోజులు అనమాట. ఎంత సైకిల్ తొక్కుని వచ్చిన రోజులు.
ఎంత ఇవ్వాలి?
చెత్తలు మూత చెప్తారు. రత్నగిరి వాస సత్యదేవ నమో నమః.
వారం సచ్చిన
సర్వోభీష్టప్రదం సత్యదేవ వ్రతం, సర్వ పాపహారం సత్యమాలా ధారణం, భక్తిముక్తి ప్రదాయకం సత్యజీవన దర్శనం. ఓం నమో సత్యదేవాయ నమః. కరెక్ట్గా మనం అన్నవరం చేరుకునేసరికి అయితే కరెక్ట్గా 12 అయింది అనమాట టైం. అన్నవరం వచ్చామని ప్రూఫ్గా ఆ గోపురం ఎదురుగా ఫోటో అయితే తీసేసుకున్నాం అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఉలవలో బొబ్బర్లోనా, ఉలవలో అవన్నీ పెడతాం కదండి, అవన్నమాట. ఇది గో సంరక్షణ ట్రస్ట్ అనమాట. మన లోపలికి వెళ్ళిన తర్వాత తినేస్తారో తినవరం అని చెప్పేసి ఇక్కడ తీసేస్తున్నాను అనమాట. వెళ్ళు.
అయితే కింద.
దర్శనాలు రండి రాసి భోజనం వేద్దామా?
కడుపు నిండా టిఫిన్ ఉంది.
కడుపు నిండా టిఫిన్ ఉందా?
ప్రసాదం అంటే అన్నం తినలేమన్నావు కదా, అదే అన్న ప్రసాదం.
నేను అడుగుదాం అనుకున్నాను, ఎక్కడ తీసుకున్నాను అని అడుగుదాం అనుకున్నాను.
కట్టుకున్నాడంటే ఏంటి అర్థం? అందులోనే ఇలాంటివి.
ఈ నెల మార్చి కదండి, ఇంక వచ్చే నెలలో ఉంటాయన్నమాట పెళ్ళిళ్ళు. బేభత్సంగా ఉంటాయి. ఇప్పుడు మీకు కనిపించే ప్లేస్ అది ఖాళీ ఉండదు.
నేను అంటాం పప్పు శక్తి.
ఏంటి ఎందుకు అలా నుంచి చూస్తున్నారు? ఆ చెప్తా ఈయన ఆర్ట్ వేస్తున్నారు అనమాట, బాగా వేస్తున్నారు. నాలోను కూడా ఒక కళ ఉంది, ఆ కళ మీకు త్వరలో చూపెడతానండి. గట్టిగా కాలుతున్నట్టు ఉంది, గట్టిగా కాలుతున్నట్టు ఉండదు,
చల్లగా కూల్ కూల్గా ఉంది.
కూల్ కూల్గా ఉందంట.
వెన్నెల వెన్నెల.
వీర వెంకట సత్యనారాయణ స్వామి వారు అన్నదానం భోజనం చేయడానికి కదా వచ్చామండి. మార్చిలో ఎండాకాలం ఎండకాయకూడదు, వర్షాకాలం వాన కూడదు, చలికాలం చలియకూడదు. రావాలి రాయశ్రీ రాకూడదు. తిరుపతి మెట్లు ఎక్కేహో, ఇది ఎక్కనాకే తాతగారి దగ్గరికి తీసుకెళ్ళాం. మోకాలు చెప్పులు అరిగిపోయామా, నువ్వు కుదురు కూర్చోవాలి చూడన్నారు. వాళ్ళకంత తెడు మా అమ్మ తిరుపతి మెట్లు ఎక్కి వెళ్ళింది. తిరుపతిలో అన్ని మెట్లు ఎక్కేసినాయి అని ఇప్పుడు సత్యనారాయణ స్వామి మెట్లు ఎక్కినాక అమ్మ బాబాయ్ అంటుంది. మా అమ్మ ప్రేమ ఏంటంటే తంబ అయితే డబ్బులు ఇస్తారు కదా ఫంక్షన్. రా రా. వీళ్ళకి బాగా అలవాటు అయిపోయిందండి. తంబ ఎత్తే పెన్షన్ ఇస్తారు కదా, తంబ వేస్తుంది, వేసిన డబ్బులు ఇస్తారా మా వస్తుంది.
లేట్ అయింది, గమ్మున పడిపోయింది.
నీ గమ్ములు పడితే మరి నువ్వు అత్త నెల నెల పెడతావు కదా. ఆహా.
1 గంటకి 12 గంటలకు దర్శనానికి వెళ్తే సోమవారం అక్కడ ఉన్నారు, ఆదివారం వెళ్ళిపోయారు. తాతకాలు కొట్టించుకోమని.
మంద రాసి అడిగి స్లోగా పడుతుందే, కడుపులో ఫుడ్ అంటది కదా.
కొండ పరుపు గుండెకి ఎక్కింది.
కొండవారు గుండెకి ఎక్కిందా? అది ఏయ్ పరిగెడ పరిగెడ పరిగెడ, కాళ్ళు అంటుకుపోతున్నా కింద. ఏంటి అదే సేతీరారే?
5 నిమిషాలు అన్నం తినిపించి కూడా నడిపించేస్తున్నావు.
ఏంటి? మరి నడితే పుణ్యం వస్తుందమ్మా, ఎక్సర్సైజ్ అమ్మా, బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది జోడు లేకుండా నడితే.
నడితే పుణ్యం రాదు, మనసులో ఉండాలి.
ఆహా, అందుకే నేను ఇంటి దగ్గర రెండు మనసులో తలుసుకుంటానన్నావు.
మనసులో లేనిది కడుపులో లేని కాకలించుకుంటే రాదు. మనసులో ఉంటే కాకలించుకుంటే పని అవుతుంది.
ఆహా,
అదనమాట.
నీకు మనసులో ఉందా లేదా?
మనసులో ఉండగా ఉంది కాబట్టే, రెండే రెండు కోరికలు ఉన్నాయి కాబట్టే ఇక్కడ రాగలిగాను, నడగలిగాను.
అమ్మా మనిషి బతుకు ఉన్నంతకాలం కోరికలు ఉంటానంటే మా కోరిక తీరిందనుకో ఇంకో కోరిక వస్తుంది మన మనుషులు. అది పరిగెడ పరిగెడ, అది పరిగెడ, సుర్రు సుమ్మైపోతుంది.
పాలు నానెత్తలేదు, పాలు నానెత్తే ఇంకా పరిగెత్తదు.
భోజనశాల దగ్గర నుంచి ఇక్కడ ప్రసాదాల కౌంటర్కి వచ్చేటప్పటికి రక్తం జిమ్మేస్తున్నారు అక్కడ అత్తగారి కోళ్ళనే. నీళ్ళలోకి వచ్చాక నడక నెమ్మదిగా పడుతుంది. మేము అక్కడి నుంచి అక్కడ నడిచి వచ్చేలోపు మూర్తి సార్ ప్రసాదాలు వచ్చేసారు.
కోవా టైప్ ఉంది.
పరిగెడేస్తుంది, నీళ్ళలో ఉంది కాబట్టి పరిగెడేస్తుంది. ఎండలో ఉన్నప్పుడు అయితే అడిగి సైడ్కి వేస్తలేదు. కానీ
చెయ్యి దోపంది, దోశ దోపంది కదా.
ఇప్పుడు వెంటనే కార్లు ఎక్కుతూ ఉంటది, పొయ్యి మీద పెన పెట్టి కూర్చుంటే ఎలా ఉంటది అలా ఉంటది అనమాట.
మధ్యలోనే చెప్పేసి ఉంటే సరిపోను.
ఎక్కడ ఎవరు కూర్చుంటారా?
అలాగనా? ఎక్కడ రాజు గారు ఎలా జరిగింది దర్శనం?
దర్శనం సూపరు.
సూపరా. ఆహా, చల్లగా ఉంది కదమ్మా కాళ్ళు.
ఉన్నాడు ఆయన. చాలా చల్లగా ఉంది, కానీ ఏసీ పెట్టినట్టు ఉంది. మా ఇంట్లో ఏసీ వేసి కూర్చున్నట్టు చాలా చల్లగా ఉంది. వచ్చినందుకు మా కోడలు చెప్పి తీసుకొచ్చినందుకు ఇంకా చల్లగా ఉంది.
ఏమని చెప్పిందమ్మా?
ఏం చెప్పిందా, 4 రోజులు బట్టి అడుగుతుంది, అమ్మమ్మ అన్నవరం వెళ్దామని.
ఆ, ఆ, ఆ,
ఇంట్లో పని మనుషులు ఉన్నారు, జాయిగాడు ఉన్నాడు, రావడం అయితే అవ్వదు, నేనైతే రానమ్మా, నేను మెట్లు ఎక్కలేను, నేను రాలేను ఎండకన్నా.
ఆ, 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 ఉమ్, ఆ,
సరే అని ఊరుకుంది అన్నామన్నాను. మళ్ళీ పొన్న సాయంత్రం మొదలేసింది.
ఆ, ఏమని?
అలా కదమ్మమ్మ రావాలి తప్పదు, ఈ చుట్టుకు రామమ్మ, ఈ చుట్టుకు రావాలి తప్పదు.
ఆ, ఆ, ఎండకు ఊడిపోతున్నాయి. ఆ, ఆ,
ఈ చుట్టుకు రావాలి తప్పదు అంటే 4 రోజులు బట్టి నేను రానని చెప్తున్నాను కదా, నీకు తెలిసింది కదా, తెలియంది ఏముంది అన్నాను.
ఆ, ఆ,
అబ్బే కారు గుడి దగ్గరికి వెళ్ళిపోద్ది, ఏమి నడక్కర్లేదు, ఒక్క మెట్టు దిగక్కర్లేదు,
ఆ, ఆ, ఆ,
నువ్వు ఒక మెట్టు దిగావా, ఒక మెట్టు ఎక్కావా?
ఆ ఒక్క మెట్టు ఎక్కక్కర్లేదు దిగక్కర్లేదు, గుడి మీదకి వెళ్ళిపోతుంది, నీకేమి అడసరు ఉండదు, చక్కగా ఉంటుంది, చల్లగా ఉంటుంది అక్కడ అన్నది.
ఆ. అన్నదా? అన్ని దొంగ అబద్ధాలు చెప్పేసింది నీకు.
ఎంత పట్టు పట్టాడుతుంది, అబద్ధం ఏముందో చెప్పింది అనుకో,
పట్టుకో బుజ్జి.
ఆ, ఆ,
మనకు ఓపిక లేక మనం అన్నాం. అయితే ఇంత పట్టు పట్టు పడుతుంది, రావాలి తప్పదని ఎప్పుడు పట్టట్లేదు, రానంటుంది, రాలేకే కదా అని అనుకునేది, బాగానే అంటుంది, ఇంకా తప్పదు వెళ్దామని ఇంకా తయారైపోయాను.
ఆ, ఆ, ఆ,
తయారై చీర కట్టుకోను అయితే నాడు అయితేనే అని ముందడుగు వేసేసాను.
ఆ, బయలుదేరితే
నడిచి ఓపుకున్న లేకుండా అయిందే భారం అని బయలుదేరేసాడు. అయినందుకు ఆయన రెండు కోరికలు నేను కోరుకున్నాను ఆయనకి. ఆ కోరికలు నెరవేరేదాకా చెప్పను ఎవరితోటి.
అది చెప్పకేమో ఎప్పటి అడిగితే చెప్పుకో.
కానీ నాకు ఎండ అనిపించలేదు ఆయన దగ్గరికి వచ్చాక, నాకు నడక అనిపించలేదు, నడిచేసాను. ఆ దేవుడు శక్తి ఇచ్చాడు, నడిచేసాను. ఎండ అనిపించలేదు, పరిగెడేసాను ఎండకాడ ఏ సొట్టకాలతోటో. చాలా చాలా నాకైతే ఆనందంగా సంతోషంగా చాలా ఉత్సాహంగా కూడా ఉంది ఆయన దగ్గరకు దర్శనం చేసుకున్నాక.
కొండ దిగేసాం, కిందకు వచ్చేసామండి. ప్రసాదాలు ఇంక పైన తీసేసుకున్నాం. ఏటి మూర్తి ఇంకో ప్రసాదం ఏంటన్నా బంగిన ప్రసాదం ఏదంటే నేను ఇప్పుడు వచ్చేది చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. అది కూడా తీసుకున్నాం, బాగుందండి స్వీట్.
మన సబ్స్క్రైబర్లు కూడా ముగ్గురు నలుగురు కనిపించారు, నలుగురు కనిపించారు. మీరు యూట్యూబ్ ఛానల్ కదండి ఆంటీ గారు, పట్టణంలో పలరుసులు కదండి మీది అన్నారు.
యూట్యూబ్ ఛానల్ ఆంటీ గారు అన్నారా నిన్ను?
సరే అన్నారు.
అమ్మమ్మ నానమ్మ అనుకున్నానే, ఆంటీ గారు అన్నారా?
ఆంటీ గారు అన్నారు. ఇద్దరు అన్నారు పట్టణంలో పది రుచులు కదండి మీది అన్నారు. ఇద్దరు ముగ్గురు.
ఆహా, మంచిది కావాలద్దా?
అవునమ్మా అన్నారు. ఏం మంచిది కావాలో వద్దా? అన్నవరం కేరళలోంచి అడిగాను, కింద కొంటానన్నా, అక్కడి నుంచి ఇక్కడ కొంటాను, అక్కడ కొంటాను, భయపడి ఎక్కించేసావు.
నువ్వు చాలా మంచోడు భీమరాజు అని చెప్పు, అప్పుడు ఆపుతారు.
చాలా మంచోడమ్మా మా బేవరాజు.
అది
ఎండాకాలం మంచిళ్ళు అంటే బేగిప్పించేస్తాడు, బేడం పోతుందంటే ముందే పోసేస్తాడు. అదనమాట. అన్నవరాన్ని అడిగాను, ఇక్కడ ఇప్పించావు, గొంతుకు అరుసుకుపోయింది.
ఏ నువ్వు మంచిలు అడుగు, నేను కొబ్బరి నీళ్ళు ఇచ్చాను. మంచి సుక్కలు కూడా ఇప్పించేది తింటే ఇప్పుడు వరకనా?
బొండా ఇప్పించాడమ్మా. ఏంటి కాకినాడ దగ్గరకు వచ్చాకనే.
పిఠాపురం కూడా రాలేదు కానీ కాకినాడ దగ్గరకు వచ్చాకనే
కానీ బొండా ఉంది మరి, మన కడుపులో పడ్డ నీళ్ళు ఉన్నాయి.
నీళ్ళు అది క్షేమంగా ఇంటికి అయితే వచ్చాను అనమాట. తీతాళాలు నీరసం వచ్చింది పిల్లకే. ఏ బాడీ కదులుతలేదు, ఒళ్ళు కదులుతలేదు.
నేను చెప్తాను గవర్నమెంట్ కేకేస్తాను.
మంచి బుద్ధిమంతుల్లో ఉన్నారు ఇద్దరు నామాలు పెట్టుకుని.
నువ్వు అలాగే ఉన్నావు, నీకు తెలియట్లేదంటే.
నువ్వు చూసుకో, నీ మతం అర్థంలో చూసుకో.
రాజేశ్వరి ఓ మంచి బుద్ధిమంతురాలు, ఏం తెలియదు, రాజరాజేశ్వరి అంట.
రాజరాజేశ్వరి మా ఒడిమ అయితే మంచి బుద్ధిమంతురాలు.
ఆదమర్త ఆంధ్రాను కాదు తెలంగాణను కూడా అమ్మేస్తాం.
వీడియో అంటే వీడియో పెడతలేదు, నేను చేస్తలేదు, ఊళ్ళు తిరుగుతుందని చెప్తున్నాడు. చేస్తానంటే వీడియో పెడతలేదు.
షిరిడీలు తిరుపతులు గట్ట
కనీసం చిన్న షార్ట్ వీడియోనే పెట్టుకోవాలా, పెడతలేదు.
పెడతాను పెడతాను.
నడిచామమ్మ ముందు ఇంట్లోకి డాన్స్
ఏంటండి డ్యాన్స్ చేస్తా మామూలు లోపల కెమెరా ఆన్ చేసేయని నా మానేసింది. అదే
రాను నేను బొంబాయికి రాను.
బొంబాయికి రావా?
నువ్వు బొంబాయికి రావద్దు, కాకినాడలోనే ఉండు.
రా.